ఏపీలో పెన్షన్దారులకు కొత్త ఆశలు. అవును, చిగురిస్తున్న కొత్త ఆశలు. పెన్షన్ డబ్బులు పెంపుతో చిరునవ్వులు, ఆనందం. మొత్తంగా చూసుకుంటే జులై 1 నుంచి పెరిగిన పెన్షన్ రావడంతో పెన్షన్దారుల్లో కొత్త ఆశలు అయితే చిగురించాయి. మనం చూసుకుంటే జులై నుంచి పెన్షన్ పెంపు, పెన్షన్దారులో కొత్త ఆశలు అయితే మొదలయ్యాయి. రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి విజయంతో మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం, హామీ ప్రకారం పెన్షన్ల పెంపు అంశం సామాన్యుడి అమితంగా ఆకర్షించింది. వృద్ధాప్య పింఛను 4000, దివ్యాంగులకు 6000 పెంచుతూ హామీ ఇచ్చారు. ఏప్రిల్ నెల నుంచే పెరిగిన సామాజిక భద్రతా పెన్షన్ అయితే అందిస్తామని చెప్పారు. పెరిగిన పెన్షన్ జూలై 1వ తేదీన అందిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 65 లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా చెల్లించబోతున్నారు. ఏప్రిల్ నుంచే 4000 పెన్షన్ పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి 7000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. జూలై 1న పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. పెరిగిన పెన్షన్ 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి 1000 రూపాయలు చొప్పున 3000 కలిపి మొత్తంగా 7000 రూపాయలు అయితే మనకి పంపిణీ చేయబోతున్నారు. మరోవైపు దివ్యాంగులకు 6000 చొప్పున పెన్షన్ జూలై 1న పంపిణీ చేయడానికి 4400 కోట్లు అయితే అవసరం అవుతుంది. అయితే వాటికి సంబంధించి కూడా పంపిణీకి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీలో ఒక కొత్త చరిత్ర అయితే తెగరాయబోతున్నారు జూలై 1న. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.